నమస్కారం, గోడ మీద వార్తలకు స్వాగతం. దేశంలో పరిస్థితులు బాగాలేవు, నా భార్య దేశం వదిలి వెళ్ళిపోదాం అంటోంది అమీర్ ఖాన్.
ఏ దేశానికి దొబ్బేస్తారో చెబితే టిక్కట్లు కొనిచ్చి సాగనంపేసి ఎన్నాళ్ళు నిన్ను గుండెల్లో మోసిన పాపాన్ని కడిగేసుకుంటాం అని తిడుతున్నారు అభిమానులు.
వరంగల్ విజయం అధికార దుర్వినియోగానికి లభించిన విజయం గుత్తా.
తాను చేస్తే సంసారం, ఏ రొకరు చేస్తే మరేదో అని పాత సామెత.
కొన్ని అనివార్య కారణాల వల్ల జగన్ విశాఖ ఏజెన్సీ యాత్ర డిసెంబర్ 2 నుండి 10కి వాయిదా పడిందని తెలిపిన పార్టీ.
ప్రతిపక్షంలో ఉన్నోడికి జనం కన్నా పొడి చేసే రాచకార్యాలు ఏముంటాయండి? అరే సారీ, ఫ్రైడే ఫేవర్ ఒకటి ఏడ్చింది కదా మనోడికి, మర్చిపోయాం అని అధికార పక్ష జనం నవ్వుకుంటున్నారండి.
ఒక్క నాగార్జున యూనివర్సిటీలోనే ర్యాగింగ్ ఎందుకు జరుగుతోంది? మంత్రి గంటా.
అబ్బా ఏం లేదు మంత్రి గారు, ఆడున్నోళ్ళ అమ్మా బాబులకి బలుపు ఎక్కువ, లేదా మీ ప్రభుత్వానికి కెపాసిటీ తక్కువ, సింపుల్. ఇంతకన్నా కారణాలు ఏముంటాయండి అని అంటున్నారు జనం.
నాకు మంత్రి పదవి ఇస్తాను అనంటే వరంగల్ ఫలితాలు మరోలా ఉండేవి, బీజేపీ అభ్యర్థి.
మ్యాటర్ లేనాడు మంగళవారం అన్నాడని కొత్త సామెత.
దేశమంతటా అమీర్పై కారాలు మిరియాలు.
బొంగేం కాదు, నెక్స్ట్ మూవీలో ఒంటికి జెండా చుట్టుకుని ఓ రెండు దేశభక్తి డైలాగులు చెబితే భారతరత్నని ఆయన ఇంటికి పంపించేస్తారు అని అనుకుంటున్నారండి సెక్యులర్లు.
ఇంతటితో గోడ మీద వార్తలు సమాప్తం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.